హాయ్ అండి, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పుల్ల పుల్లగా ఎంతో కమ్మగుండే మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు సమ్మర్ కదా, కాబట్టి మనకు మామిడికాయలు అనేది ఎక్కువ దొరుకుతాయి. ఈ సీజన్లో దొరికే మామిడికాయలు టేస్ట్ చాలా బాగుంటాయండి. మామూలుగా నెల్లూరులో ఏ సీజన్లో అయినా మామిడికాయ దొరుకుతుంది. ఆ కాయలు పెద్ద టేస్ట్ ఉండవండి. ఈ సీజన్లో దొరికే కాయలే మంచి టేస్ట్ ఉంటాయి. మనము పప్పు, పులుసులు, పచ్చళ్ళు చేసుకునేటప్పుడు అందులో కొంచెం చింతపండు వేసి చేసుకుంటాం కదా, చింతపండు బదులు ఇలా మామిడికాయలు దొరికినప్పుడు మామిడికాయ వేసుకొని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సీజన్లో మనకు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని తెచ్చుకొని సన్న ముక్కలుగా కట్ చేసి ఎండకెండబెట్టి పొడి చేసి స్టోర్ చేసి పెట్టుకోండి. మనకు మామిడికాయలు లేనప్పుడు ఆ పొడి ఒక స్పూన్ కానీ వేసుకున్నామంటే ఆ కూరలు కానీ పప్పు కానీ మంచి టేస్ట్ ఉంటాయి. దాన్ని వచ్చేసి ఆమ్చూరు పొడి అని కూడా అంటారు, బయట షాప్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు ఈ మామిడికాయ వేసి పప్పు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా కుక్కర్లో టీ గ్లాస్తో 2 గ్లాసులు కందిపప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే తీసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పులో మనము కందిపప్పు ఏ గ్లాస్తో తీసుకుంటామో ఆ గ్లాస్తో 4 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. మీరు తపేలాలో కానీ చేసుకునేట్టుగా ఉంటే వాటర్ తగ్గినా కొన్ని పోసుకోవచ్చు, ఎక్కువైనా తీసేయచ్చండి. కుక్కర్లో కాబట్టి కరెక్ట్గా నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు కందిపప్పుకి 2 గ్లాసులు నీళ్ళు లెక్కన 2 గ్లాసులు కందిపప్పుకి 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇందులో ఒక 3 టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక పచ్చిమిరపకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో మనము కారం కూడా వేస్తాం కాబట్టి ఒక్క పచ్చిమిరపకాయ అయితే చాలండి, మరి ఎక్కువ వేస్తే కారం ఎక్కువైపోతుంది. తర్వాత వచ్చేసి ఒక చిన్న ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పప్పు ఉడికించేటప్పుడు ఉల్లిపాయ కానీ వేసామంటే ఆ పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ కూడా వేసాం కాబట్టి. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం కరివేపాకుని ఇలా సన్న ముక్కలుగా తుంచైనా వేసుకోండి, లేదంటే కట్ చేసి అయినా వేసుకోండి. ఇలా అన్నీ వేసి దీనిపైన మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం చింతపండు వేయలేదు కదా, అందువల్ల పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి 3 విజిల్లు కాకుండా 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఇది ఉడికేలోపు ఇందులోకి మామిడికాయ ఎలా తురుముకోవాలో చూపిస్తానండి. ముందుగా మామిడికాయ తీసుకొని దీనిపైన ఉండే తొక్కుని పీల్ చేసుకోవాలి. తొక్కుతో పాటు మనము పప్పులో కానీ వేసామంటే పప్పు కలర్ మారిపోతుంది. కాబట్టి మామిడికాయ పైన ఉండే తొక్కుని పీల్ చేసుకోవాలి. ఇలాంటి మామిడికాయలే నేను 4 మామిడికాయలు తీసుకున్నానండి. ఒక మామిడికాయ వచ్చేసి పచ్చడి చేశాను, చాలా పులుపు ఉంది కాబట్టి మనము టీ గ్లాస్తో 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నాము. ఈ మామిడికాయలో సగం దెబ్బ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగానే వేసామంటే పప్పు పుల్లగా అయిపోతుంది. కాబట్టి నేను ఈ మామిడికాయలో సగం దెబ్బ వరకే పై తొక్కు పీల్ చేశాను. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయని సన్నగా తురుముకోవాలి, ముక్కలుగా కట్ చేసుకోకూడదండి.
ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురుముకోండి. ఈ మామిడికాయ వచ్చేసి చాలా పుల్లగా ఉందండి. ఈ సీజన్లోనే ఇలా పుల్లగుండే మామిడికాయలు దొరుకుతాయి. ఇలా పుల్లగుండే మామిడికాయలతో పచ్చడి చేసుకున్నా, మాగాయ చేసుకున్నా, ఊరగాయ పెట్టుకున్నా చాలా రోజులు నిలువ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ మామిడికాయ తురుముని పక్కన పెట్టేసుకుందాము. ఒకవేళ మీరు తీసుకున్న మామిడికాయ పులుపు తక్కువైతే ఇంకాస్త తురుముకోండి, సరిపోతుంది. నేను తీసుకున్న పప్పుకి ఈ తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, 2 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. పప్పు కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, 2 విజిల్లకే పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. ఇందులో చింతపండు కానీ వేసామంటే 3 విజిల్ల వరకు ఉంచుకోవాలండి. చింతపండు లేదు కాబట్టి 2 విజిల్లకే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఒకవేళ పప్పు ఇంకా మెత్తగా ఉడికిపోయింది అనుకోండి, అప్పుడు పప్పు గుత్తి లేకుండా గరిటతోనే ఎనుపుకోండి, సరిపోతుంది. ఇలా ఎనుపుకున్న తర్వాత ఇందులో మనకు పప్పు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. నాకైతే ఇందులో టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. మీరు ఇంకా పలసగా కావాలనుకుంటే అందులో మీకు తగ్గట్టు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసి ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకొని ఈ పప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, జస్ట్ ఒక్క నిమిషం ఉడికితే చాలు. చూసారు కదా, పప్పు అనేది ఇలా ఉడకాలి. ఇప్పుడు ఈ పప్పుని గరిటతో మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకోలేదనుకోండి అడుగంటే అవకాశం ఉంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఈ పప్పు ఇలా ఉడుకుతుండగానే మనం పక్క స్టవ్ మీద తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసము స్టవ్ మీద ఒక చిన్న బాండిల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ఎల్లుల్లి వేసి తాలింపు అయినా వేసుకోండి, లేదంటే వడియంతో అయినా తాలింపు వేసుకోండి. నేనైతే వడియంతో తాలింపు వేస్తున్నానండి. చూసారు కదా, ఈ వడియంతో వేసిన తాలింపు టేస్ట్ సూపర్గా ఉంటుందండి. కాబట్టి నేను ఈ వడియము సంవత్సరానికి ఒకసారి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా పప్పులో అలా పులుసు కూరల్లో ఈ వడియం వేసి తాలింపు వేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వడియము ఇలా దోరగా వేగిన తర్వాత ఈ తాలింపుని మనం ముందు పక్క స్టవ్ మీద ఉడికించుకుంటున్న పప్పులో వేసేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేసిన తర్వాత ఇందులో మనం తురుము పెట్టుకున్నాం చూడండి, ఆ మామిడికాయ తురుము కూడా వేసేసుకోవాలి. ఇలా మామిడికాయ తురుము వేసిన తర్వాత ఈ తురుము ఈ పప్పులో కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి మళ్ళీ ఒక్క పొంగు రానివ్వాలి. మరి ఎక్కువసేపు ఉడకకూడదండి. మామిడికాయ వేసిన తర్వాత ఎక్కువసేపు కానీ ఉడికిందంటే పప్పు కలర్ మారిపోతుంది. కాబట్టి అంతా కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. చూసారు కదా, ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఈ స్టవ్ ఆపి ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని వేరొక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలనేది. ఇలా కుక్కర్లో అయినా చేసుకోండి, లేదా తపేలాలోనే చేసుకోండి.
దేంట్లో చేసుకున్న తాలింపు వేసిన తర్వాతే మనము మామిడికాయ తురుము వేసుకోవాలి. అలా వేసుకుంటేనే పప్పు కలర్ మారిపోకుండా అలాగే ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మీరు కూడా మామిడికాయ తెచ్చుకొని ఇదే విధంగా పప్పు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.